నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Bhanu. Welcome to our channel S P vlogs. ఈ వీడియోలో ఇంట్లో దోశ పిండి లేకపోయినా కానీ అప్పటికప్పుడు దోశల పిండిని కలిపి crispy దోశలు వేసుకుందాం. ఈ దోశలు crispy చాలా బాగుంటాయి. దోశలు చూస్తుంటేనే తినేయాలి అనిపిస్తుంది. ఈ దోశలు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దోశ బ్యాటర్ కోసం ఒక మిక్సీ జార్లోకి ఐదు నిమిషాల ముందు వేడి నీళ్ళల్లో నానబెట్టుకున్న రెండు ఎండుమిరపకాయలు వేసుకోండి. వేడి నీళ్ళల్లో నానబెడితే ఎండుమిరపకాయలు మెత్తగా నలుగుతాయి. ఇందులో ఒక కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. మన ఇంట్లో ఉండే ఏ కప్పు మెజర్మెంట్స్ అయినా తీసుకోవచ్చు. నేను సూపర్ మార్కెట్లో దొరికే బియ్యం పిండిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంట్లో తయారు చేసుకున్న పొడి బియ్యం పిండినైనా వేసుకోవచ్చు. ఇందులో సేమ్ కప్పు తోటి పావు కప్పు శనగపిండిని వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు బంగాళదుంపను తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇలా బంగాళదుంపను వేయడం వల్ల దోశ మంచి రంగులో crispy చాలా టేస్టీగా వస్తుంది. తప్పకుండా వేసుకోండి. నెక్స్ట్ ఇందులో ఐదారు పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే అరకప్పు వరకు పెరుగును వేసుకోండి. పులిసిన పెరుగు ఉంటే వేసుకోండి. మీ దగ్గర పులిసిన పెరుగు లేకపోతే కమ్మటి పెరుగునైనా వేసుకోవచ్చు. రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని అరకప్పు నీళ్ళను వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఎక్కడా కూడా బంగాళదుంప ముక్కలు లేకుండా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళను ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోండి. పిండిని ఒక గిన్నెలోకి తీసుకుని మనం దోశలు అప్పటికప్పుడే వేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకుని బాగా కలుపుకోండి. ఇప్పుడు పిండిని పక్కన పెట్టాల్సిన అవసరం లేదు. మీరు వెంటనే దోశలు వేసేసుకోవచ్చు. దోశలు వేయటం కోసం స్టవ్ మీద దోశల పెనం పెట్టుకుని పెనం హై ఫ్లేమ్లో బాగా వేడెక్కిన తర్వాత కొంచెం నీళ్లను చిలకరించుకుని టిష్యూ పేపర్తో పెనంని క్లీన్ చేసేయండి. ఇలా క్లీన్ చేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకుని దోశని పల్చగా స్ప్రెడ్ చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే దోశ పల్చగా స్ప్రెడ్ అవుతుంది. దోశను ఇలా స్ప్రెడ్ చేసుకున్న వెంటనే మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ తడి ఆరిన తర్వాత నూనెను వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి దోశ ఎర్రగా కాలే వరకు కాల్చుకుని మీకు ఇష్టమైన విధంగా ఫోల్డ్ చేసుకోండి. నేను ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ దోశని ప్లేట్లోకి తీసుకుందాం. నెక్స్ట్ ఇలాగే పిండితో దోశలు వేసుకోండి. ప్రతిసారి దోశలు వేసుకునే ముందు ఇలా దోశల పెనం క్లీన్ చేసుకుని మంటను లో ఫ్లేమ్లో పెట్టి దోశలు వేసుకోండి. నేను కలిపిన పిండికి నాకు తొమ్మిది దోశలు వచ్చాయండి. దాన్ని బట్టి మీరు మెజర్మెంట్స్ పెంచుకోవటం కానీ తగ్గించుకోవటం కానీ చేసుకోండి.
దోశలు వేసుకుని ప్లేట్లోకి తీసుకున్నాను. దోశల్లో నంచుకుని తినటానికి నేను పల్లీ చట్నీ చేశాను. చూడండి, దోశ ఎంత crispy గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.